బంగాళదుంపలు ఉడికించి చల్లార్చి మంగళవారం గోవుకు తినిపిస్తే నరఘోష, నరపీడ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా వస్తున్న వాళ్ళు బుధవారం పూట గోవుకి క్యారెట్ తినిపించండి. బుధవారం గోవు క్యారెట్ పెడితే వ్యాపారంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఐశ్వర్యం కావాలంటే ఏ రోజైనా సరే గురు శుక్రవారాల్లో బీట్రూట్ కానీ పాలకూర కానీ ఆవుకు ఆహారంగా తినిపించండి, తప్పకుండా ఐశ్వర్యం కలుగుతుంది. పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఎవరైనా సరే గురువారం పూట టమేటాలు ఆవుకు ఆహారంగా తినిపించండి, తొందరలోనే పెళ్లి నిశ్చయం అవుతుంది. పిల్లలు పుట్టని వాళ్ళు ఎవరైనా సరే గురువారం పూట ఆవుకి వంకాయలు తినిపించండి. గురువారం ఆవుకి వంకాయలు తినిపిస్తే సత్సంతాన ప్రాప్తి, తొందరలోనే సంతానం కలుగుతారు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు తొందరగా రావాలి, అధికార పదవులు రావాలి, ఉన్నత పదవి రావాలి. అలాంటప్పుడు ఆదివారం ఆవుకి అరటిపండు పెట్టండి, ఉద్యోగంలో తొందరగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే దొండకాయలు ఆవుకి సోమవారం తినిపిస్తే